ఆదివారం స్టార్ మా పరివార్‌లో ఎపిసోడ్‌లో మా నిఖిల్ అండ్ మానస్ ఇద్దరం ఒక గేమ్ ఆడారనమాట. అయితే ఇద్దరు అసలు ఎలా ఆడారంటే పోటాపోటీగా ఫస్ట్ ఇంకా గేమ్ చూస్తే ఫస్ట్ మానసే గెలిచేస్తాడని అనుకున్నారు. కానీ ఆఖరిలో మనకు తెలిసిందే కదా! నిఖిల్ అంటేనే గేమ్స్‌కి నంబర్ 1 నిఖిల్ గెలిచేసాడనమాట. సో, నిఖిల్ గెలిచిన తర్వాత ఏమైందంటే, ఈ టాస్క్‌లో గెలిచింది నిఖిలే అని చెప్పేసి శ్రీముఖి చెప్పంగానే ఒక్కసారిగా ఇలా చూసి ఈ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చిందనమాట కావ్య. ఈ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చిన తర్వాత వెంటనే ఇంకొక పెద్ద సీన్ జరిగిందక్కడ. అదేంటంటే గెలిచినందుకు లోపల మనీ రూమ్‌లోకి పంపించేసరితే అందరూ సి తీసుకో 25,000 సి తీసుకో అంటే ఇక నిఖిల్ ఏమో సి కాకుండా ఏ తీసుకుంటాడు. అంటే 0 అనమాట. ఏం డబ్బులు రావన్నమాట. ఎప్పుడైతే 0 నొక్కాడో ఇంకా ఆనందంతో ఉప్పొంగిపోద్దనమాట కావ్య. అది చూసి నిఖిల్ అయితే సిగ్గుపడిపోతాడు. అంటే ఏయ్! దీనికి నేను అంటే అనుకుంటారు కదా! నేను ఓడిపోతే హ్యాపీ ఫీల్ అవుతుంది అని చెప్పేసి కొంచెం గారాబంగా, క్యూట్‌గా అలుగుతారు కదా! అలా అలిగాడనమాట నిఖిల్. సో, మొత్తానికైతే మాత్రం ఎపిసోడ్‌లో సూపర్ డూపర్ ట్విస్టులున్నాయి. ఈ ఎపిసోడ్ కేవలం కావ్య, నిఖిల్ వల్లే హైలైట్‌గా నిలిచిందని చెప్పొచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.